అమరావతి విషయంలో మళ్ళీ మీరు మూడు రాజధానులకే వెళ్ళేటటువంటి పరిస్థితి ఉందా? నిన్న అంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని కన్ఫ్యూజన్లో నెడుతున్నారు అనేది మాత్రం ప్రధానమైనటువంటి ఆరోపణ అవుతుంది. దీనికి ఏ రకంగా స్పందించబోతున్నారు?
ఒకటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు క్లియర్గా చెప్పారు. సో అమరావతి గురించి మాకు ఎక్కడా డిస్ప్యూట్ లేదు. అమరావతి రైతులకు జరిగే అన్యాయం గురించే మాట్లాడారు. సో మేము మా పార్టీ మాట్లాడింది అమరావతిలో రైతులకు జరిగే అన్యాయం గురించే మాట్లాడింది. ఈరోజు ఒక పబ్లిక్ మీటింగ్లో గత కొన్ని వారాల ముందు ఒక రైతు వచ్చి ఆయన బాధ అంతా కూడా వెళ్ళగక్కి అక్కడికక్కడే గుండెపోటు వచ్చి చనిపోయాడు. ఈ రోజుకి ఇప్పటి వరకైనా వాళ్ళ కుటుంబానికి ఏమైనా భరోసా వచ్చిందా? ఆయన అడిగిన ప్రశ్నలకి ఎక్కడైనా జవాబు చెప్పారా? ఈరోజు ఆయనకే కాదు, ఆయన అడిగింది ఆయన సొంత కేసే కాదు, అందరు రైతుల తరపున ఆయన మాట్లాడటం జరిగింది. ఈరోజు రైతులకి తీవ్ర అన్యాయం జరుగుతూ ఉంది. ఇప్పటికీ దాదాపు 8వ సంవత్సరం చంద్రబాబు నాయుడు గారు ఈ కొత్త రాష్ట్రం ఏర్పడినాక ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు వరకు రైతులకి ఏమన్నా మేలు చేస్తారా? నోటి మాటలు, ఏదో గాలి మాటలు, ఒకరోజు నాలెడ్జ్ సిటీ అంటారు, ఒకరోజు స్కిల్ సిటీ అంటారు, ఒకరోజు క్వాంటమ్ సిటీ అంటారు. రైతులకి ఎక్కడ న్యాయం జరిగింది? ఏదేదో నేను పెద్దవన్నీ కడతానంటున్నారు, కానీ లేఅవుట్లు వేసి వాళ్ళ భూమి ఎక్కడుందో కూడా చూపించలేని పరిస్థితి. చాలామందికి భూమి కూడా చూపించడం లేదు ఈరోజు. అది దాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. అది ఖచ్చితంగా అన్యాయం జరుగుతూ ఉంది రైతులకు, అక్కడ వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పి కూడా మేము ప్రశ్నిస్తున్నాం.
సార్, 2020లో ఫ్లడ్స్ వచ్చాయి. సుమారు అంటే అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయింది సార్.
క్లోజ్ చేద్దాం.
ఇక్కడ 100 కోట్ల మళ్ళీ సోమశిల నష్టం జరిగింది. 4 సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు. ఎక్కడ కూడా ఇరిగేషన్ పరంగా ఎక్కడ ముందుకెళ్ళినటువంటి పరిస్థితులు, డ్యాముల యొక్క పురోగతులు.